Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, అధికారంలో ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడడం ఎందుకు, తర్వాత తప్పు అయిపోయిందని చెప్పి క్షమాపణలు చెప్పడం ఎందుకు? రీసెంట్గా టీడీపీ ఎమ్మెల్యే అయిన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయిన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఈయన జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానితో ఒక అతనితో ఫోన్లో మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇష్టానుసారంగా తిట్టడం జరిగింది. ఆ సినిమా రిలీజ్ అవ్వనవను అని చెప్పి నోటికొచ్చిన అడ్డమైన బూతులన్నీ కూడా తిట్టారు. అసలు ఎంత దారుణంగా ఉందనంటే ఆ ఆడియో అనేది వైరల్ అవ్వడంతో ఆయన ఉన్న పరువు అంతా కూడా పోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా నియోజకవర్గంలో ఆయన మీద చాలా వరకు కూడా వ్యతిరేకత ఉంది. సొంత కార్యకర్తలకే కనీసం ఆయన సపోర్ట్ చేయడం లేదు. ఇంకా ప్రత్యర్థుల దగ్గర నుంచి అయితే విపరీతమైన వ్యతిరేకత ఉందని చెప్పి ఇప్పటికే కూడా ఆయన మీద పార్టీ హైకమాండ్కి నెగిటివ్ వెళ్ళింది. పైగా ఆయన కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే, ఇప్పటి వరకు కూడా ఆయనకి ఎమ్మెల్యే పదవి అంటే తెలియదు. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయ్యారు. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు ఏం చేయాలి? నియోజకవర్గానికి, నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి నియోజకవర్గ అభివృద్ధి గురించి చూసుకోవాలి. కానీ ఆయన ఈ జూనియర్ ఎన్టీఆర్ అభిమానితో మాట్లాడుతూ సినిమా ఆపేస్తాను, వాడు ఎవడ సినిమా ఇక్కడ వేయడం ఏంటి, నా పర్మిషన్ లేకుండా వేయడం ఏంటని చెప్పి ఇంకా వీటితో పాటు ఇంకొంచెం పచ్చిగా కూడా మాట్లాడడం జరిగింది. అది ఆల్రెడీ అందరూ విన్నారు, వైరల్ అయింది, చాలా పెద్ద ఇష్యూ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే టీడీపీ హైకమాండ్ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, నారా లోకేష్ గారి దృష్టికి వరకు కూడా వెళ్ళింది. అయితే పార్టీ చెప్పిందో లేదా ఆయనకే బుద్ధి పుట్టిందో తెలియదు కానీ ఆయనంతటా ఆయనే కూర్చొని జూనియర్ ఎన్టీఆర్ గారికి క్షమాపణలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా తన అభిమానులందరికీ కూడా క్షమాపణలు చెప్పడం జరిగింది. ఎందుకు క్షమాపణలు చెప్పవలసి వచ్చిందనంటే ఆయన మాట్లాడిన మాటలు అంతలా వైరల్ అయినాయి. ఆ వైరల్ అవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులందరూ కూడా నిరసనలు తెలియజేయడం జరిగింది. ఏకంగా అనంతపురంలో జూనియర్ ఎన్టీఆర్కి కొంత అభిమానం అనేది ఎక్కువగా ఉంటుంది. మరి అటువంటి చోట ఉన్న ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఇలా మాట్లాడడంతో అక్కడున్న అభిమానులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేశారు. పోలీసులతో ఒక రకంగా గొడవకు దిగారు. పోలీసులు ఎంత చెప్పినా వినలేదు. ఎమ్మెల్యేకి సంబంధించిన బ్యానర్లన్నీ కూడా తగలబెట్టడాలు, చింపడాలు, ఒక రకంగా ఎమ్మెల్యే డౌన్ డౌన్ అనే విధంగా పెద్దగా నిరసనలు తెలియజేసి ఒక రకంగా చాలా గట్టిగా హడావిడి చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందని అంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని ఈ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎవరైతే ఉన్నారో టీడీపీ ఎమ్మెల్యే, ఆయన నోటుకు వచ్చినట్టు మాట్లాడారు. ఇక్కడ ఆయన మాట్లాడిన మాటల్లో కొంత వాస్తవం ఉండొచ్చు. ఆయన ఏం చెప్పారనంటే, నారా లోకేష్ కష్టాల్లో ఉన్నప్పుడు సపోర్ట్ చేయలేదు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు సపోర్ట్ చేయలేదు, అలాంటి వాడికి మనం ఎలాగా సినిమాలు వేస్తామని చెప్పి ఏవేవో మాట్లాడి ఉండొచ్చు. కానీ అదంతా కూడా వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ. దాని గురించి మనమైతే బయట వాళ్ళు మనం మాట్లాడాల్సినంత అవసరం లేదు. మన నియోజకవర్గ పరంగా కానీ రాజకీయంగా కానీ ప్రజల పట్ల మన కార్యకర్తల పట్ల ఎలా ఉన్నాం అనేది ముఖ్యం. కానీ ఈయన సంబంధం లేకుండా సినిమా ఆపేస్తానంటే సినిమా ఆపేయడానికి ఆయన ఏమైనా చిన్నపిల్లడు ఏం కాదు కదా, ఏదో నిన్న మొన్న వచ్చిన కొత్త హీరో ఏమి కాదు కదా. ఇండస్ట్రీలో తాతగారి తరం నుంచి కూడా తన వారసత్వాన్ని, లెగసీని కంటిన్యూ చేసుకొస్తూ ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ అని అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాప్ ఫైవ్లో ఉన్నాడు ఆయన.
మరి అటువంటి మంచి సూపర్ స్టార్ సినిమాని ఆపేస్తామనంటే అంత చిన్న విషయం కాదు కదా. తనకంటూ కూడా ఒక ఫ్యాన్ బేస్ ఉంది, అది ఎక్కువ తక్కువ అనే తర్వాత విషయం. మరి అటువంటి జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఆపేస్తాం అది ఇది అని చెప్పి పచ్చిగా మాట్లాడడం అనేది ఒక రకంగా ఎమ్మెల్యే పొరపాటు చేశారు. ఇప్పటికే కూడా ఆయన మీద నియోజకవర్గంలో తమ కార్యకర్తల వైపు నుంచి, తమ సొంత పార్టీ అభిమానుల కార్యకర్తల నుంచే కూడా చాలా వ్యతిరేక శాఖ అనేది కనబడుతుంది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అవడంతో ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ కూడా ఒక సర్వే సంస్థకి చెప్పి తన గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉందని చెప్పి తెప్పించుకోవడమే పాటు, ఇంకోవైపు ఏపీ ఇంటెలిజెన్స్ అధికారులందరికీ కూడా రిపోర్ట్ చేసి తన పనితీరు ఎలా ఉంది, తన వ్యవహార శైలి ఎలా ఉంది, నియోజకవర్గం ఎలా అభివృద్ధి జరుగుతుంది, ప్రజల్లో ఉంటున్నాడా లేదని చెప్పి ప్రతి ఒక్కటి కూడా తెప్పించుకోవడం జరుగుతుంది. గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకోవడమో, లేదంటే దారిని పోయే దరిద్రాన్ని నెత్తిన ఎక్కించుకోవడం అనేవి కొన్ని కొన్ని సామెతలు చెప్తూ ఉంటారు కదా, అంతకంటే కూడా దారుణం అయిపోయింది. ఈయన మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఈయన పని ఏంటి? నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం, ప్రజలకు అందుబాటులో ఉండడం. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారికి ఈయనకి సంబంధం ఏంటి అసలు? ఆయన సినిమాలు ఆపేస్తానంటే కొత్తగా వచ్చిన హీరోనా, లేదనంటే ఏదో ఒక సీరియల్ నాకు తెలియదు ఆపేయడానికి? వందల కోట్ల సినిమా, ఆయన గెస్ట్ రోల్ చేసిన సినిమాకి అంత హైప్ ఉంటే సొంత సినిమా అయితే ఎంత హైప్ ఉంటుంది? ఇక్కడ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు పని చూసుకోవాలి. రాజకీయాలకి సినిమాలకి ముడిపెట్టి గత ఐదేళ్ళు కూడా అలాగే pawan kalyan గారికి సంబంధించిన సినిమాలన్నీ కూడా ఆపారు, తొక్కారు, కలెక్షన్లు రాని కన్నా ఇబ్బంది పెట్టారు, ఏకంగా పది రూపాయల టికెట్ అమ్మించారు, నానా చిత్రహింసలు పెట్టారు. pawan kalyan గారి సినిమాలు ఏకంగా మూడు సినిమాలు నాలుగు సినిమాలు ఆపారు. ఈరోజు ఏమైంది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదో తుఫాన్లో కొట్టుకుపోయినట్టు గాల్లో కొట్టుకుపోయారు. రేపు పొద్దున్న అనంతపురంలో మళ్ళీ మీరు పోటీ చేస్తే ఇప్పుడు ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టారో మీరు, వాళ్ళ అభిమానులే ఇప్పుడు మీకు మళ్ళీ ఓట్లు వేయాలి. అది దృష్టిలో పెట్టుకుని మీరు ఎటువంటి మాటలు మాట్లాడాలి. ఈరోజు మళ్ళీ మీడియా ముందుకు వచ్చేసి ఇది నాకు తెలియదు, ఇది మార్ఫింగ్ జరిగి ఉంటుంది, నాకు తెలియకుండా జరిగింది, సారీ క్షమాపణలని ఇంత పరిస్థితి తెచ్చుకోవాల్సినంత అవసరం ఏముంది? ఎమ్మెల్యేలు అంటే ఎంత హుందాతనంగా ఉండాలి. ఒక ఎమ్మెల్యే అని అంటే అబ్బా ఏమ్రా నాయకుడు అని చెప్పుకునే విధంగా అంత డిగ్నిటీగా అంత మంచి పేరు తెచ్చుకునే విధంగా పనిచేయాలి. మీరు మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడే పనికిమాల ఇష్యూస్లో అన్నీ కూడా తలదూర్చి మీరు కొంత అవినీతికి ఎక్కువ పాల్పడుతున్నారని, నియోజకవర్గంలో అందుబాటులో ఉండట్లేదని, ప్రజల్లో వ్యతిరేకతని ఇప్పటికే చాలా వార్తలు కనబడుతున్నాయి. ఇలా సినిమాలకు సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులతో పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు క్షమాపణలు చెప్పే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా సరే జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా తప్పు. జరిగిపోయింది జరిగిపోయింది కాబట్టి ఇంకా ప్రస్తావన అనేది ఇంకా ఇంకెప్పుడు కూడా ఎవరి గురించి కూడా ఎవరు కూడా మాట్లాడకుండా ఉంటే మంచిది. జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అందరూ కూడా అసలు జూనియర్ ఎన్టీఆర్ మీద ఏగ వాళ్తే కూడా ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. అంత దారుణంగా వాళ్ళు ఏకంగా ఎమ్మెల్యేనే దొరికితే కొట్టేసే రకంగా వెళ్ళారు. మరి ఆయనకు ఉండే కల్ట్ ఫాలోయింగ్ అనేది ఆ మాత్రం ఉంటుంది. మనం రాజకీయాలు రాజకీయాలు చేసుకోవాలి, సినిమాలు సినిమాల్లో చేసుకోవాలి. అనవసరంగా తలదూర్చి అనవసరంగా చెడ్డ పేరు తెచ్చుకోవడం తప్పితే ఏమీ లేదు. ఏదేమైనా సరే ఈయన ఒక్కలే కాదు, ఇంకా వేరే వాళ్ళైనా సరే వేరే వాళ్ళ గురించి అయినా కానీ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. గతంలో వైఎస్ఆర్సీపీ ఇటువంటి తప్పు చేసి ఈరోజు పదకొండు సీట్లకు వచ్చింది.
రేపొద్దున్న మీరు కూడా ఇంతకంటే కూడా దారుణమైన పరిస్థితులు వస్తాయి. కనీసం ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఒక ఐదు వేలు పదివేలు కూడా ఓటింగ్ రాదు. ఎందుకు ఆ పరిస్థితి తెచ్చుకోవడం? తప్పు చేయడం ఎందుకు, మాట అనిపించుకోవడం దేనికి? తర్వాత మళ్ళీ ఏమీ తెలియదు అన్నట్టు దాన్ని కప్పిపుచ్చే విధంగా, కవర్ చేసే విధంగా క్షమాపణలు చెప్పుకునే పరిస్థితి ఎందుకంటారు? మీరు ఒక ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే హుందాగా ఉండాలి, హుందాతనమైన రాజకీయాలు చేయాలి. ముందు ఏది మాట్లాడినా సరే సోషల్ మీడియా టెక్నాలజీ ఎలా ఉందో ఏంటో తెలుసుకుని మాట్లాడితే మంచిది. చాలామంది కూడా వీటిని గుర్తుపెట్టుకోలేకుండా ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి కూడా పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి పిచ్చి చేష్టలు చేయడాలు, ఇలా నోటుకొచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడడంతో అవన్నీ కూడా సోషల్ మీడియాలో ఎలా వైరల్ అవుతున్నాయంటే ఏకంగా నెలకొకరు ఇద్దరు ఎపిసోడ్లు అయితే బయటికి రిలీజ్ అవుతున్నాయి. రీసెంట్గా దేవినేని ఉమా గారిది, అంతకుముందు ఆదిమూలం గారిది, అంతకుముందు వేరే ఒకరిది, అలా రకరకాలుగా రిలీజ్ అవుతున్నాయి. ఏది ఏమైనా సరే ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. జాగ్రత్తగా మాట్లాడితే మంచిది, మంచిగా మాట్లాడితే మంచిది. లేదని అంటే రేపు పొద్దున్న ఆ పదవి ఇచ్చిన ప్రజలే మళ్ళీ మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరుగుద్ది.